లేవీ కాండము ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుదామా?
మరియు కీడైనను మేలైనను కీడైనను కీడైనను మనుష్యులు వ్యర్థముగా
మరియు మీరైనను మేలైనను కీడైనను మనుషులు వ్యర్థంగా
ఒట్టు పెట్టుకొని చేసెదమని ఒట్టు పెట్టుకొని
ఏం చేస్తారంట? మౌత మనుషుల ఈ సౌండ్లో ఆ మాటలు వినపడము.
కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకొని
కీడైనను మేలైనను మనుషులు వ్యర్థంగా ఒట్టు పెట్టుకొని చేసెదమని పలుకు మాటలలో మరి దేనినైనను యోచింపక చేసిదనని ఒకడు పెదవులతో వ్యర్థంగా ఒట్టు పెట్టుకొని ఎడల.
ఒట్టు పెట్టుకొని చేసేదమని పలుకు మాటలలో మాటలలో మరి దేనినైనను యోచింపక యోచింపక చేసేదనని ఒకడు పెదవులతో వ్యర్థముగా ఒట్టు ఒట్టు పెట్టుకొని ఎడల అది తెలిసిన తరువాత వాడు అపరాధి అగును.
చాలా మంది ఒట్టు పెట్టుకుంటారు, గట్టి మీద పెట్టారంట. నేను చెప్పండి, ఏదైనా ఒకవేళ పలానా మాట అన్నావు అన్నావు అనుకోండి, నేను అనలేదు అంటారు. వెంటనే ఏమంటారు చెప్పండి? ఒట్టు పెట్టుకుంటారంట. తర్వాత అంటారు ఒట్టు తీసి గట్టి మీద పెట్టానంటారు. ఏమండి, ఎంతమంది లేదు ఇలాంటి మనుషులు? చాలా మంది వ్యర్థంగా. అందుకనే దేవుని వాక్యం అంటుంది, ప్రసంగి గ్రంథములో దేవుడు మాట్లాడుతూ అంటాడు ఐదవ అధ్యాయంలో. చెప్పండి, చదవండి ఒకసారి ఐదవ అధ్యాయం చదవండి. ఐదవ అధ్యాయం.
నువ్వు దేవునికి మొక్కుబడి చేసుకొని
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. బుద్ధిహీనులందు ఆయనకి ఇష్టము లేదు.
బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదు.
నీవు మ్రొక్కుకొనిన దాన్ని మ్రొక్కుకొనిన దాన్ని
నీవు మొక్కుకొనినటువంటి దానిని చెల్లించుము.
చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండు
నీవు మొక్కుకొని చెల్లింపకొనకుండుట కంటే మొక్కు కొనకుండుట నీకు మేలు.
మొక్కుకొనకుండుట మేలు. మేలు.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మొక్కు అంటే దేవునికి ఇస్తానని చెప్పినటువంటిది, అది ఏదైనా కావచ్చు. కాబట్టి అది ఏదైనా కావచ్చు. నువ్వు ఏ మొక్కుబడి చేస్తున్నావో, దేవునికి నువ్వేమిస్తానని అనుకున్నావో. మన సహోదరి సాక్ష్యం చెబుతుంది. ఏంటా సాక్ష్యం అంటే, ఇప్పటి వరకు నేను దశమ భాగం దేవునికి ఇవ్వలేదు. అయితే నాకు ఒక భయంకరమైనటువంటి శోధన వచ్చింది, సమస్య వచ్చింది.
వచ్చినటువంటి సమస్యను బట్టి ప్రభువా ఈ సమస్య తీరాలి, తీరకపోతే నా భవిష్యత్తు పాడైపోయినట్టే. ఈ సమస్య తీరితే ఇది మొదలుకుని నేను నీ సన్నిధిలోనికి నేను దశమ భాగమును ఇస్తానని మొక్కుకుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమిస్తాననుకుంది? దశమ భాగాన్ని ఇస్తానని మొక్కుకుంది. ఆమె మొక్కుకున్నటువంటి దగ్గర నుంచి ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు దశభాగం పంపిస్తూ ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. భయంకరమైన సమస్య వచ్చిందండి. అది సామాన్యమైనటువంటిది కాదు, అసమానమైనటువంటిది. తన జీవితంలో భవిష్యత్తు పాడైపోయేటువంటి పరిస్థితి. దేవుని సన్నిధిలో ఒప్పందం చేసుకుంది. అయితే దశమ భాగం అనేది ఒప్పందం చేసుకునేది కాదు, అది మొక్కుబడి చేసుకునేటువంటిది కాదు. అది దశమ భాగం అనేది అది దేవుని సొమ్ము, అది దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
పదియో భాగమంతయు మీరు నా మందిరపు నిధులను మీరు ఇది చేసి
మీరు ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాక్యములను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలో కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాక్యములను పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా యెహోవా
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మొక్కుబడి చేసుకుని దేవునికి ఇచ్చేది కాదు, దేవుడు ఖండితంగా చెప్పినటువంటి మాట అది. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
తీసుకొని రండి. ఇది చేసి మీరు నన్ను
ఇది చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాక్యలను విప్పుతాను, పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీ కొరకు కుమ్మరిస్తానన్నాడు.
నేను ఆకాశం
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎంతట? పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. దేవునికి స్తోత్రం.
చూడండి ఒకసారి ఆ లే సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం సందర్భ సహితంగా.
ఇదిగో లేవీయులు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు
ఇదిగో లేవీలు చేయు సేవకు అనగా ప్రత్యక్షపు గుడారము యొక్క సేవకు ఆ దశమ భాగం ఇశ్రాయేలీల దశమ భాగములన్నిటినీ వారికి స్వాస్థ్యంగా ఇచ్చి.
నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగములన్నిటినీ యొక్క వారికి స్వాస్థ్యముగా ఇచ్చితిని.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరికంట చెప్పండి అమ్మ గట్టిగా చెప్పండి.
లేవీయులు చేయు సేవ.
లేవీలు చేసేటువంటి సేవకు అంటే లేవీలు ఇంకా సేవ తప్ప ఇంకేమి చేయకూడదు. ఈ దశమ భాగం ఎవరి కోసం అంటే కేవలము దేవుని పరిచర్య మీద ఆధారపడి సేవ చేసేటువంటి వారికి మాత్రమే చెందేది. ఈరోజు చాలా మంది తెలివితేటలు ఎక్కువైపోయింది. గవర్నమెంట్ జాబ్ చేసేవాడు కూడా సేవ చేస్తున్నాడు అంటున్నాడు. ఇవాళ ఒక అరవై వేలు డెబ్బై వేలు రూపాయలు జీతం వస్తుంది. ఉద్యోగం చేసుకుంటూ మరలా ఏం చేస్తున్నాడంటే ఈయన సేవ చేస్తున్నాడు అంటాడు. చేయొద్దని చెప్పట్లేదు కానీ దేవుని వాక్యం చెబుతుంది, జీతగాడు జీతగాడే. అర్థమవుతుందా? ఏంటంట? జీతగాడు జీతగాడు. ఎక్కడుందా మాట చూడండి.
జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక
జీతగాడు గొర్రెల కాపరి కాదు కనుక
గొర్రెలు తనవి కానందున
గొర్రెలు తనవి కానందున
తోడేలు వచ్చుట చూచి
తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
గొర్రెలను విడిచిపెట్టి పారిపో. తోడేలు ఆ గొర్రెలను పట్టి
తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక
జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక.
గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
జీతగాడు జీతగాడే, లక్షలున్నాయి జీతం. ఎవరి తోడేలు వచ్చినప్పుడు ఏం చేస్తాడా జీతగాడు?
గొర్రెలను విడిచి పారి
గొర్రెలను ఎందు లక్ష్యం ఉంచకుండా గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు. ఇప్పుడు గొర్రెలను ఏం చేస్తుంది చెప్పండి? తోడేలు వచ్చి తినేస్తుంది.
చేస్తుంది.
తోడేలు వచ్చి గొర్రెలను తినివేస్తా ఉంది. కానీ జీతగాడు జీతగాడు కనుక
గొర్రెలను గూర్చి లక్ష్యం చేయక
తోడేలు యొక్క చెరలో పడకుండా తన ప్రాణాన్ని కాపాడుకుంటానికి ఏం చేస్తాడో చెప్పండి? పారిపోతాడు. గొర్రెలను విడిచిపెట్టి గొర్రెలను లక్ష్య పెట్టక,
లక్ష్యము చేయక పారి
లక్ష్యము చేయక పారిపోవును.
పారిపో.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందికి వాక్యం తెలవట్లా, చాలా మందికి వాక్యం అర్థం కావట్లేదు. కానీ దేవుని వాక్యంలో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఇశ్రాయేలీలు లేవీలకు
లేవీయులకు సేవ
లేవీలు చేయు సేవకు అనగా
అనగా ప్రత్యక్షపు గుడారము యొక్క సేవ
ప్రత్యక్షపు గుడారము యొక్క సేవ కోసం నేను ఇశ్రాయేలీ యొక్క దశమ భాగములన్నిటినీ వారికి స్వాచ్ఛగా ఇచ్చే.
నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగములన్నిటినీ స్వాస్థ్యముగా ఇచ్చి తిని.
దేవుని స్తోత్రం చెప్పండి. ఈ దేవుని పరిచర్య బలంగా కొనసాగాలి. ఈ పరిచర్య ద్వారా అనేక నశించిపోతున్నటువంటి ఆత్మలు రక్షింపబడాలి, రక్షింపబడాలి. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఏం కావాలి? ధనం కావాలి. దేవుని సువార్త ప్రకటించాలంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ధనం అవసరం. దేవుని పరిచర్య బలంగా సాగడానికి ధనం అవసరం. కాబట్టి దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు ఖండితంగా ఆజ్ఞాపించి
మీరు మీ ఇశ్రాయేలు యొద్ద పుచ్చుకొను
ఇశ్రాయేలీ యొక్క
పుచ్చుకొను మీ దశమభాగములన్నిటిలో నుండి
మీ దశమ భాగములన్నిటిలో నుండి ఆ ప్రతిష్ఠిత అర్పణములను యెహోవాకు చెల్లింపవలెను.
మీరు ప్రతిష్టార్పణమును యెహోవాకు చెల్లింపవలెను. దానిలో నుండి దానిలో నుండి మీరు యెహోవాకు ప్రతిష్ఠించు
దేవుని స్తోత్రం చెప్పడా. దానిలో నుండి యెహోవాకు ప్రతిష్ఠించు అర్పణమును యాజకుడైన అహరోనుకు ఇవ్వాలి.
అర్పణమును యాజకుడైన అహరోనుకు ఇయ్యవలెను.
దేవుని స్తోత్రం చెప్పండి. ఆ దినములలో యాజకుడు ఎవరు చెప్పండి? యాజకుడు అంటే పాస్టర్ గారు, యాజకుడు అంటే సేవకుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అహరోను ఆ దినములో అహరోనుకి ఇవ్వాలని దేవుడు ఖండితంగా చెబుతున్నాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రికలోనైతే అక్కడ చెప్పిన మాట దశమ భాగము కంటే కూడా అక్కడ అక్కడ రాయబడిన మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ అధ్యాయం కూడా చూడండి. ఐదు ఐదవ అధ్యాయం అక్కడ రాయబడిన మాట, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో మంచి పదార్థములన్నింటిలో భాగం ఇవ్వవలెను.
వాక్యోపదేశము ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను.
దేవుని స్తోత్రం చెప్పండి. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వారికి మంచి పదార్థములన్నింటిలో భాగం ఇవ్వాలి.
ఉపదేశించు మంచి పదార్థం
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాక్యములో ఉన్నాయా? నా సొంత మాటలు చెప్తున్నానా? అర్థమవుతుందా మీకు? బైబిల్లో ఉన్నటువంటి మాటలేవి? వాక్యోపదేశం పొందేటువంటి వాడంటే వాక్యాన్ని వినేటువంటి మీరు
ఉపదేశించువాని
ఉపదేశించు వారికి మంచి పదార్థములన్నింటిలో భాగం ఇవ్వాలి.
భాగం.
మంచి పదార్థం చడ్డీ కాదండి. ఏమండి ఇమ్మన్నారు కదని చెప్పేసి మురిగిపోయిన గుడ్లు తేమాకండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏమండి, దేవునికి ఇచ్చేటువంటి శ్రేష్టమైనది ఇవ్వాలి. అలాగే దేవుడు కూడా శ్రేష్టమైనటువంటి ఈవులు ఇస్తాడు. గడిచిన దినాల్లో చెప్పారు, శ్రేష్టమైనటువంటి ఈవులు దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.